ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో బిజెపి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రెండవసారి నియమితులు అయినందుకు దయాకర్ రెడ్డి ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకమైనా కింద స్థాయి చేరే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రపంచంలో అతి పెద్ద పార్టీగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చి ఈరోజు భారతదేశంలో అత్యుత్తమమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఒక చిన్న కార్యకర్తగా ఉండడం కూడా నిజంగా అది పూర్వజన్మ సుకృతంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా భావిస్తారు. అటువంటిది పార్టీ నాకు అవకాశం ఇచ్చి, నాకు గౌరవం ఇచ్చి ఇప్పటికీ అనేక పర్యాయాలు అనేక బాధ్యతలతో గౌరవం ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఈరోజు అతి చిన్న వయసులో రెండవసారి మళ్ళీ నాకు రాష్ట్ర పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అవకాశం ఇచ్చింది. సో ఈ బాధ్యతలు ఇచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ బాధ్యతని మరింత పార్టీ పటిష్టం కోసం ఉపయోగిస్తానని చెప్పేసి నేను పార్టీకి తెలియజేసుకుంటూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని చిట్ట చివరి పేదవాడి వరకు కూడా అందే విధంగా భారతీయ జనతా పార్టీ ద్వారా కార్యక్రమాలు చేపట్టి ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిలో, ఈ రాష్ట్రం యొక్క సంక్షేమంలో, పేద ప్రజల యొక్క సంక్షేమంలో పాలు పంచుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రపంచంలో అతి పెద్ద పార్టీగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చి ఈరోజు భారతదేశంలో అత్యుత్తమమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో.